Meerpet Janapriya 5th block parking స్థలాన్ని కబ్జా చేసి అక్రమంగా షాపులు నిర్మిస్తున్నారని 5th block అత్యవసర కార్యవర్గ సభ్యులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. పార్కింగ్ స్థలాన్ని కబ్జా చేసి ఏకంగా BRS పార్టీ కార్యాలయం పేరుతో రియల్ ఎస్టేట్, తాగుడు, రౌడీలతో బెదిరింపులకు పాల్పడుతున్నారని స్థానిక mla sabitha indra reddy కి వినతి పత్రం అందించారు. వాహనాల పార్కింగ్ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని పరిస్థితి ఏర్పడిందన్నారు. లేఅవుట్ కాపీలో పార్కింగ్ స్థలంలో ఎటువంటి నిర్మాణాలు చేయకూడదని రాసి ఉన్నా కొందరు ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి మేము కొనుగోలు చేశామని కబ్జా చేసిన ఎన్వి కృష్ణ, ఆదిత్య, బషీరుద్దీన్ బెదిరింపులకు పాల్పడుతున్నారన్నారు. పార్కింగ్ స్థలంలో నిర్మించిన కట్టడాల్ని వెంటనే తొలగించి భవిష్యత్తులో పార్కింగ్ ఇబ్బందులు లేకుండా సమస్యల్ని పరిష్కరించాలని అధికారులను, ప్రభుత్వాన్ని వేడుకున్నారు. సమస్య పరిష్కారం కాకపోతే కోర్టుకైనా వెళ్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో Meerpet Janapriya 5th block అత్యవసర కార్యవర్గ సభ్యులు, మహిళలు, బ్లాక్ నివాసితులు పాల్గొన్నారు.
నేను పవన్ కుమార్, 5వ బ్లాక్ నివాసిని. ఇంతకుముందు గతంలో 2012-14 సంవత్సరంలో ప్రెసిడెంట్గా పనిచేశాను. మళ్ళీ 2021 నుంచి 2020 వరకు కూడా, 24 వరకు కూడా నేను ప్రెసిడెంట్గా పనిచేశాను. సో ఇక్కడ మేము గతంలో మాకు ముఖ్య సమస్య ఏంటిదంటే, ఈ జనప్రియ మహానగర్ 5వ బ్లాక్లో మా యొక్క పార్కింగ్ ప్లేస్ని కొందరు కబ్జా చేసుకొని అక్కడ షట్టర్ల నిర్మాణం చేసి అక్కడ ఒక పార్టీ ఆఫీస్ పేరు పెట్టి ఆ పార్టీ ఆఫీస్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ అక్కడ కొంతమంది గూండాల సాయంత్రం కాగానే గూండాలను పెట్టుకొని తాగుబోతులుగా మారుతూ ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చే పోయే వాళ్ళపై అసభ్యకరంగా మాట్లాడుతూ బ్లాక్లో ఉన్న వాళ్ళని దూషిస్తూ మహిళలను కూడా చూడకుండా చాలా మందిని న్యూసెన్స్ చేస్తున్నారు. మేము గత ఏప్రిల్ నెలలో మేడం గారు గౌరవనీయులు మన sabitha indra reddy ఎమ్మెల్యే గారి దగ్గర కూడా వెళ్ళి ఈ విషయం తెలియచేయడం జరిగింది. మేడం గారు కూడా ఇలాంటివి జరగకుండా నేను చూశానని తెలియజేశారు. మళ్ళీ కూడా మేము మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ గారి దగ్గర కూడా మేము వెళ్ళి కంప్లైంట్ చేసినాం. మా సెల్లార్ ప్లేస్ని మాకు అప్పగించండి, వీళ్ళు ఈ అక్రమంగా కట్టిన నిర్మాణాలను కూల్చివేసి మా సెల్లార్ ప్లేస్ని మాకు ఇవ్వాల్సిందిగా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ గారికి మా యొక్క వినతి పత్రాన్ని కూడా సమర్పించాము. టోటల్ మేము అందరు బ్లాక్ సభ్యులతో సంతకాలతో సహా మేము తెలియజేశాము. ఈ పార్కింగ్ ప్లేస్ ఇది ఒక 5వ బ్లాక్ మొత్తం టోటల్ జనప్రియకి సంబంధించిన డాక్యుమెంట్ ఇది పార్కింగ్ ప్లేస్ కి. సో ఈ డాక్యుమెంట్ లో ఏముందంటే సెల్లార్ ప్లేస్ ని ఎవరు కూడా మిస్యూజ్ చేయకూడదు. కాబట్టి అయినా కానీ వీళ్ళు ఎవరు ఏం చేసుకుంటారో చూసుకుందాం, మేము ఇదని కబ్జా చేసి ఇక్కడ పార్టీ ఆఫీస్ పెట్టి మా యొక్క బ్లాక్ లో కూడా చాలా న్యూసెన్స్ చేస్తూ మా యొక్క నివాసులను కూడా ఇక్కడ మెయింటెనెన్స్ కట్టే వాళ్ళని కూడా కట్టనిచ్చేయకుండా మా ఈ కేసుని పక్కదోవ పట్టించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ మాపై కేసులు పెట్టి మా పిల్లలపై కూడా కేసులు పెట్టి టోటల్ మా ఫ్యామిలీ పైన పిల్లలు విద్యార్థులు మరియు ఉద్యోగస్తులు వాళ్ళపైన కేసు పెడితే ఈ కేసు పక్కదారి పట్టించచ్చన్న ఉద్దేశంతో మాపై కేసులు పెట్టడం కూడా జరిగింది. అలాగే మేము 2018లో కూడా గతంలో కంప్లైంట్ చేస్తున్నాము. సో ఈ కంప్లైంట్ల వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పందన రాలేదు మాకు. ఇవన్నీ కూడా టోటల్ అందరు అప్పుడు గతంలో అందరి సంతకాలతో సహా సబ్మిట్ చేయడం జరిగింది. అయినా కూడా ఇప్పటి వరకు ఎలాంటి స్పందన రాలేదు. అందుంచి మళ్ళీ కూడా ఈ రోజు గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు శ్రీమతి sabitha indra reddy గారి దగ్గరికి కూడా వెళ్ళి మేము తెలియచేయడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి ఇలాంటివి జరగకుండా చూస్తామని హామీ ఇచ్చారు. సో మేము ఒకవేళ మాకు ఈ విషయంలో ఎవరైనా ఇంకా ఆ షట్టర్స్ పైన యాక్షన్ తీసుకొని ఎడల మేము కోర్టుకి వెళ్ళి కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. మాకు పార్కింగ్ ప్లేస్ కి చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి మా యొక్క డిమాండ్ ఏంటంటే ఇక్కడ ఉన్న కబ్జా చేసిన వాళ్ళ షట్టర్లు కూల్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
मेरा नाम हेमा पारेख है, 5104 फर्स्ट फ्लोर पे। मेरे को किसी से कोई प्रॉब्लम नहीं, लेकिन जिस दिन मैं मेंटेनेंस लेने जाती हूँ तो मेरे को ये लोग धमकी देते हैं कि 10 रबड़ी तेरे घर के सामने लाके रखूं, या फिर ये लोग ऐसे बोलते हैं कि तू क्यों जाती है, सोशल सर्विस करना कोई गलत काम है, या किसी से हमने कोई झगड़ा कर रखा है या कुछ ऐसी बात कुछ कर रखी हो तो बात हो। यहाँ पे तुम लोग दारू पीते हो, सब कुछ करते हो, हम तो नहीं आके बोल रहे तुमसे, हैं? फिर भी ये लोग इतना हंगामा कर रहे हैं, क्यों कर रहे भाई? लिफ्ट भी नहीं है हमारे फ्लोर में, पूरा नीचे चोरियां हो रही है घर के अंदर में, सामान गाड़ी में से खत्म हो जा रहा है, पूरा निकाल ले रहे सब जने, हैं? पार्किंग नहीं हो रहा, पूरा बस नहीं हो रहा हम लोगों को। इतना करने के बाद भी हम लोग सोशल सर्विस करें तो हम लोगों को गालियां दे रहा है आके कि तुम्हारे को ये कर देता वो कर देता, 10 रबड़ियों को लेके आके तुम्हारे घर के सामने खड़ा कर दे। वो लोग ही दुकान वाले ही है, आदित्य और कृष्णा और हाँ, और सुरेंद्र भी आया मेरे ऊपर, फेस पे आया एकदम। ये तीनों मिलके मेरे फेस पे आया कि तुम मेंटेनेंस लेने क्यों जा रहे हो, निकाल देना, नहीं चाहिए हमको, हमको हमारा जगह खाली चाहिए, पार्किंग चाहिए, हमारी जगह हमको चाहिए, हमारे ब्लॉक के अंदर जो जगह है वो हमको होना।
నా పేరు డి పార్వతి. నేను ఒక సీనియర్ సిటిజన్ని, 5th block 508Aలో ఉంటాను. అయితే వచ్చినప్పటి నుంచి నాకు ప్రశాంతత లేదు, ఏమీ లేదు. భయభ్రాంతులకు గురి చేసుడు, అంతా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటము, అంత గొడవలు గొడవలు చేయటము, ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది పడుతున్నాను. వీళ్ళు ఈ సదరు వ్యక్తులు చేయబట్టి భయభ్రాంతులకు గురవుతున్నాను. మనశ్శాంతి లేదు. అనవసరంగా ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో చుట్టూ తిరగాల్సి వస్తుంది. గొడవలు చూసేసరికి నాకు హెల్త్ ఒకటి బాగుండదు. ఈ వీటి వల్ల నాకు బీపీ రైజ్, నాకు అనారోగ్యం పాలు కూడా అవుతున్నావు. ముఖ్యంగా లిఫ్ట్ ప్రాబ్లం. ఆ లిఫ్ట్ చేస్తాననే వాళ్ళని కూడా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. అంటే సదరు వ్యక్తులు చేయటం లేదు, చేసే వాళ్ళని బెదిరిస్తున్నారు. భౌతికంగా కూడా దాడి చేయాలని చూస్తున్నారు. ముఖ్యంగా సెల్లార్ కూడా ఆక్యుపై చేసుకుని అక్రమ నిర్మాణాలు చేసి కూర్చున్నారు. మరి ఆ అక్రమ నిర్మాణాలు తొలగించాలి. మా ప్లేస్ మాకు కావాలి. అదే అందరిది కదా. ఒక నలుగురు వ్యక్తులు ఐదుగురు వ్యక్తులు ఆక్యుపై చేసుకుని దౌర్జన్యం చేస్తే ఎట్లా?
ఇప్పుడు ఇది మాట్లాడదాం అనుకుంటే భౌతికంగా దాడి చేయాలని బెదిరించాలని చూస్తున్నారు.
నా పేరు దుర్గా, మాది 5వ బ్లాక్. మేము 5వ బ్లాక్లో ఉంటున్నాము. ఏంటంటే ఇన్ని రోజులు మెయింటెనెన్స్ వేరే వాళ్ళు చేసారు, మా బ్లాక్లోనే చేసిండ్రు. చేసిన తర్వాత నేను బ్లాక్లో వచ్చి కమిటీగా 2 నెలల నుండి వచ్చినాము. వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఇంటికి వెళ్తే మేము పాత డబ్బులు 4 సంవత్సరాలు 6 సంవత్సరాలు మెయింటెనెన్స్ ఆపేసి అవన్నీ మీరు అడగొద్దు, మీకు ఎవరు ఇచ్చారు ఈ అప్పు, మీరు బుక్స్ పట్టుకొని ఎందుకు తిరుగుతున్నారు, మా ఇంటి ముందుకు ఎందుకు వచ్చారు మీరు, మీకేం దురద పెడుతుందా ఏంది అని అన్ని అట్లా బూతులు మాట్లాడుతుండ్రు. లేడీస్ పైన అట్లా మాట్లాడడం బాగోదు కదా, అది కూడా ఇంత కూడా మైనస్ లేకుండా అట్లా మాట్లాడడము, జెంట్స్ అయి ఉండి ఒక ఆడదానికి అట్లా మాట్లాడడం తప్పు కదా. అయినా అట్లా మాట్లాడినా మేము అయినా కూడా ఏం అనలేము, అతన్ని అట్లాగే వచ్చేసినాము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.